Five million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Hi viewers, welcome to Aadhan. మరొకొండం, నేను మీ ప్రసాద్. విచారణలో అడుగుతున్న ప్రశ్నలకి బిత్తరపోయిన విజయ్ పాల్. విజయ్ పాల్ తెలుసా అండి మీకు? మాజీ పోలీస్ అధికారి. ఆయన జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అసిస్టెంట్ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్గా పనిచేశారు. ఆయన ఏ కేసుకు సంబంధించి ఇప్పుడు విచారణ ఎదుర్కొంటున్నారో తెలుసు కదా? అదేనండి, రఘురామకృష్ణంరాజు గారిని అర్ధరాత్రి ఆయన జన్మదిన వేడుకలు జరుపుకుంటా ఉంటే అరెస్టు చేశారు చూసారా? ఆ అధికారే ఈ విజయ్ పాల్. సో చూడండి, ఒక పోలీస్ అధికారి, మరి సీనియర్ మోస్ట్ పోలీస్ అధికారి, ఆయన రిటైర్ అయిపోయారు. అటువంటి పోలీస్ అధికారి వాళ్ళ పోలీసు విచారణలో ఉన్నారు అంటే ఇంతకంటే దౌర్భాగ్యం ఇంకేదైనా ఉంటుందా? ఈ ఘనతంతా ఎవరికి చెందుతుంది? సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగింది కాబట్టే మరి వాళ్ళ ఆదేశాలనుసారం కదా వీళ్ళు నడుచుకుంది. సో ఇప్పుడు ఫలితం ఎవరు అనుభవిస్తున్నారు? ఆ పోలీస్ అధికారి. ఎందుకంటే నిబంధనలకు విరుద్ధంగా ఎవరు చేసినా సరే ఎక్కడికి వెళ్ళినా కానీ అది వెంటాడుతూనే ఉంటుంది. చివరికి కోర్టులు కూడా ముట్టికాయలు వేస్తూనే ఉంటాయి. సో ఏదైతే ఆయన ముందస్తు బెయిల్ కోసం విశ్వ ప్రయత్నాలు చేశారో అన్ని కోర్టులు, ఇక చివరికి సుప్రీంకోర్టు వరకు కూడా వెళ్ళారు. సో సుప్రీంకోర్టు ఏం చెప్పింది? కుదరదంటే కుదరదు అని చెప్పేసి ఆ పిటిషన్ కొట్టేసింది. ఇక దాంతో నిర్ఘాంతపోయిన ఈ విజయ్ పాల్ ఏదైతే ఈరోజు ప్రకాశం జిల్లా ఎస్పీ గారి దగ్గర విచారణకు హాజరయ్యారు. సాయంత్రం ఆరు గంటల వరకు విచారణ జరుగుతుంది. అఫ్కోర్స్ గతంలో కూడా ఒకసారి వెళ్ళారు. వెళ్ళినప్పుడు కూడా యాభై ప్రశ్నలు అడిగారు. ఒక్క ప్రశ్నకి సమాధానం లేదు. అప్పట్లోనే గుర్తులేదు, మర్చిపోయా అని అని చెప్పి సమాధానాలు చెప్పింది. తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా. అట్లాగే ఇప్పుడు మరి ఈరోజు మరలా విచారణ జరుగుతూ ఉంది. మరి ఈ క్రమంలో ఆ ప్రశ్నలకి ఆయన ఏమి సమాధానాలు చెప్తారు? సాధారణంగా అది పోలీసులు అడిగే ప్రశ్నలు కాదు, మనమైనా అడగొచ్చు ఆ ప్రశ్నలు ఏమేమి అడుగుతారు ఏంటి అనేది కూడా. సో మీరు ఎవరి ఇన్ఫ్లుయెన్స్తో అరెస్ట్ చేయడానికి వెళ్ళారు? ఒక ప్రొసీజర్ ఉంది కదా, మరి ప్రొసీజర్ ప్రకారంగా ఎందుకు వెళ్ళలేదు? ఆ సమయంలో ఎవరెవరు ఫోన్లు చేశారు ఏంటి? ఇదంతా ఒక ఎత్తు అయితే ఆయన సాక్షాత్తు ఎంపీ కదా రఘురామకృష్ణరాజు గారు. మరి ఎంపీనే ఆ విధంగా తీసుకువెళ్ళి థర్డ్ డిగ్రీ ఉపయోగించారంటే ఏం చేయాలో చెప్పండి. సో ఒక ఎంపీ పైనే థర్డ్ డిగ్రీ ఉపయోగిస్తారా? పైగా రాజద్రోహం కేసు, ఆయన చేసిన పాపాలేంటో మరి రఘురామకృష్ణరాజు గారు ఏదైతే సరే ప్రశ్నించారో ఇక ఆ తరుణంలో ఇక ఆయన పైన కక్షపూరితంగా వ్యవహరించినట్లే కదా. సో అందుగురించే ఆయన గుంటూరు నగరంపాలెం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన తర్వాత ఈ కేసుకు సంబంధించిన వ్యవహారం ఇక ముందుకెళ్తా ఉంది. ఇప్పుడు మరి ఈ విజయ్ పాల్ పరిస్థితి ఏంటి? అప్పుడు ఖచ్చితంగా అధికార పార్టీలో ఉన్న పెద్ద స్థాయి నాయకులు ఆ విధంగా ఒత్తిడి తీసుకురాబట్టే కదా ఈయన వ్యవహరించింది.
మరి భవిష్యత్తులో ఎటువంటి పరిస్థితులు ఎదురవుతాయి ఏంటి అనేది కూడా బేరీజు వేసుకోకుండా, ఆలోచన లేకుండా ఈ విధంగా చేశారని చెప్పేసి అనుకోవాలా? లేదు పెద్ద మొత్తంలో ఏమైనా సరే ముడుపులు చెల్లిస్తున్నారు కదా, ఇక మనకి ఇబ్బంది ఏం లేదులే అని అనుకున్నారా? లేదా ఇక సుదీర్ఘ కాలం పాటు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉంటారు అని చెప్పేసి భావించారా? వీటిలో ఏదో ఒకటి జరిగి ఉండాలి. లేకపోతే అంత డేర్గా సీనియర్ మోస్ట్ పోలీస్ అధికారి కదా ఆయన, పోనీ ఆషామాషిగా ఏదో చేసేస్తున్నాంలే అని చెప్పేసి అవగాహన లేకుండా చేశారని మాత్రం అనుకుంటే పొరపాటే. ఖచ్చితంగా ఎవరు ఒత్తిడి మేరకు ఈ విధంగా చేశారు. ఇదంతా ఒక ఎత్తు, అక్కడ థర్డ్ డిగ్రీ ఉపయోగించడం ఇదంతా అయితే, పైగా దాన్ని వీడియో కాల్లో కూడా చిత్రీకరించారట. సో మరి దీనిని బట్టి అర్థం చేసుకోండి, వీడియో కాల్లో ఎవరి కోసం తీశారు, ఎవరు చూపిద్దామనే ప్రయత్నం అది. మరి ఇవన్నీ జరిగింది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. సాక్షాత్తు రఘురామకృష్ణరాజు గారికే ఈ పరిస్థితి ఎదురైతే, మరి మొన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి ఏం చెప్తున్నారు? వీడియో కాల్స్ చేస్తున్నారు, అక్రమంగా అరెస్టులు చేసి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. మరి దీనిని బట్టి ఏమని అనాలో మీరే చెప్పండి. జగన్మోహన్ రెడ్డి గారు పెట్టి ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నది సాక్షాత్తు వాళ్ళ అధికారంలో ఉన్న సమయంలో వాళ్ళు వ్యవహరించిన తీరు గురించి ఇప్పుడు బయటపెట్టి దాన్ని చెప్పి అది వీళ్ళకి ఆపాదించినట్లుగా ఉండట్లేదా? మరి ఇప్పుడు ఆ అడిగిన ప్రశ్నలు థర్డ్ డిగ్రీ ఎవరు ఉపయోగించమన్నారు? ఓ ప్రక్కన ఆయన బైపాస్ సర్జరీ చేయించుకొని పట్టుమని నాలుగు నెలలు కూడా అవ్వకుండా ఉంటే ఆ సమయంలో ఆయన గుండెల మీద కూర్చొని పిడిగుద్దు గుద్దుతున్నారంటే భౌతికంగా ఆయన్ని లేకుండా చేయాలనే ప్రయత్నం కాదంటారా? ఇలా ఒకటి కాదు రెండు కాదు. ఇప్పుడు మీరు కనుక గమనించినట్లయితే దానికి ఫలితాలు ఎవరు అనిపిస్తున్నారు? సదరు పోలీస్ అధికారులే కదా. కాదంబరి జత్వానీలో ముగ్గురు పోలీసు ఐపీఎస్ అధికారులు, ఇక వాళ్ళు కూడా, వాళ్ళు కాకుండా సిఐలు ఎస్ఐలు వాళ్ళు సస్పెండ్ అయ్యారు. మొత్తం మీద సబ్జెక్టు కరెక్షన్ ఆరుగురు ఏడుగురు అక్కడ. మరలా ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారి కేసులో ఈ పోలీస్ అధికారి, మాజీ పోలీస్ అధికారి. మరి ఇంక భవిష్యత్తులో ఇంకెన్ని కేసులు ఉన్నాయో అవన్నీ తెరపైకి వస్తే ఎంతమంది పోలీసులు సస్పెండ్ అవుతారు, లేదా వాళ్ళు పైన ఎఫ్ఐఆర్లు నమోదవుతాయి, వాళ్ళ కెరీర్ స్పాయిల్ అయిపోతుంది. ఇక రిటైర్ అయిపోయినా కానీ మరి ఇప్పుడు ఈ విధంగా కేసులు వెంటాడుతుంటే ఏం చేయాలి? మరలా ఇదే జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు ప్రెస్ మీట్లో, సప్త సముద్రాల అవతల ఉన్నా కానీ అప్పుడు తప్పులు చేసిన పోలీస్ అధికారులను తీసుకొస్తాము, రిటైర్ అయిపోయినా వదలమని చెప్పేసి అన్నారు. ఇప్పుడు అదే జరుగుతుంది ఇక్కడ. సో జగన్మోహన్ రెడ్డి గారు ఏదేదైతే భావిస్తున్నారో అవన్నీ అయిపోయినాయి కదా, అయిపోయినాయి, ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి. సో ఇప్పుడు వారు ఎక్కడున్నా సరే ఖచ్చితంగా రావాలి, సమాధానం చెప్పాలి. సరే, పోలీసు విచారణ ఏ విధంగా ఉంటుంది అనేది ఒక మాజీ పోలీస్ అధికారిగా విజయపాల్ గారికి తెలియదా? మరి నిజాలు బయట పెట్టరంటారా? ఎంతకాలం ఆ విధంగా ఉంచుతారు? సో ఇవాళ సాయంత్రం వరకు కూడా విచారణ జరిపిన తర్వాత ఆయన అదే తీరులో గుర్తులేదు, తెలియదు, మర్చిపోయానని చెప్పేసి అంటే అరెస్ట్ చేసే అవకాశాలు కూడా పుష్కలంగా ఉన్నాయి. లేదా అరెస్ట్ చేయకుండా వదిలేసి ఏమైనా సరే నోటీసులు ఇచ్చేసి వదిలేస్తారంటారా? ఇలా అనేక రకాలైన అనుమానాలకు తావిస్తుంది. ప్రధానంగా ఏంటి అంటే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత పోలీసులు అంత సీరియస్గా ఉండట్లేదు అనే అపవాదం కూడా మూటగట్టుకుంటున్నారు. ఇప్పుడు అంతెందుకు, చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కుమారుడు, ఆయన బెంగళూరు నుంచి పట్టుకొచ్చి ఫార్టీ వన్ ఏ సిఆర్పిసి నోటీసులు ఇచ్చి వదిలేశారు. అట్లా ఇంకా చాలామంది విషయాల్లో ఇలాగే జరిగింది. మరి ఇప్పుడు ఆ రామ్ గోపాల్ వర్మ విషయంలో కూడా అదే పరిస్థితి కదా. ఆయన ఎక్కడున్నాడో తెలియదు, మరి ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏం చేస్తుందో తెలియదు. మరి ఆ విధంగా పోలీస్ అధికారులు కనుక ఉంటే మరి ఏం చెప్పాలి ఇక? అసలు ఆంధ్రప్రదేశ్ పోలీసులు అంటే ఒక పవర్, ఒక నైపుణ్యం, ఒక స్పీడు అదంతా ఉండేది ఒకప్పుడు. ఎటువంటి ఐపీఎస్ అధికారులు ఉన్నారండి మనకి గతంలో? ఉమేష్ చంద్ర గారు, అలాగే వ్యాస్ ఐపీఎస్, ఇలా అటువంటి పేరెన్నిక గల ఐపీఎస్ అధికారులు ఉన్న మన రాష్ట్రంలో ఇప్పుడు వచ్చేసరికి మరి ఆ స్పీడు, ఆ విధానం మరి ఎందుకని లేదంటారు? లేదు ఏదైనా సరే పొల్యూట్ అయిపోయారంటారా? ఆ ఇన్ఫ్లుయెన్స్తో, అంటే అధికారంలో ఉన్న నేతలతో ఆ ఒత్తిడికి గురయ్యి మరి అప్పుడు కావచ్చు, మరి ఇప్పుడు కూడా కొంత ఆ ఫ్లేవర్తోనే కంటిన్యూ అవుతున్నారని చెప్పేసి అంటూ ఉన్నారు. మరి దీని అంతటి కారణం ఎవరు? అసలు వ్యవస్థలు కూడా ఈ విధంగా అయిపోయినాయి అంటే పోలీస్ వ్యవస్థ అంటే ఎలా ఉండాలి? అధికార పార్టీయా ప్రతిపక్ష పార్టీ అనే కాదు, తప్ప ఒప్ప అది మాత్రమే చూడాలి. కానీ ఇక్కడ తప్పు చేసిన అధికార పార్టీకి వాళ్ళకి సంబంధించి గత ప్రభుత్వ హయాం నుంచే ఇట్లాంటివి ఎక్కువగా జరిగింది. నేను జరగట్లేదు అని అంటే ఆ ప్రభుత్వంలో ఈ ప్రభుత్వంలో, కానీ ఆ రేషియో ఉంటుంది చూసారా, అక్కడే ఆ తేడా జరుగుతూ ఉంది. గత ప్రభుత్వ హయాంలో అన్నీ కళ్ళకు కట్టినట్లు కనబడుతున్నా కానీ చివరికి వాళ్ళ మీద తిరిగి కేసులు, బాధితులపైన కేసులు పెట్టడాలు. అంతెందుకు, అంగళ్ళలో చంద్రబాబు నాయుడు గారి పైన రాళ్లదాడి జరిగితే ఇదే చంద్రబాబు నాయుడు గారి పైన అటెంప్ట్ మర్డర్ కేసు నమోదు చేశారే. మరి బాధితులపైన కేసు రిజిస్టర్ చేసింది ఎవరి హయాంలో? జగన్మోహన్ రెడ్డి గారు మరలా ప్రెస్ మీట్ పెట్టి ఇదిగోండి మరలా తిరిగి ఉల్టా కేసు పెడుతున్నారని చెప్పి ఆయన అన్నారు. ఇది ఉల్టా ప్రెస్ మీటు. సో ఇక్కడ పోలీసు వ్యవస్థను నిర్వీర్యం చేసింది ఎవరు? ఇప్పటికీ కూడా పోలీసు అధికారులు ఎలా వ్యవహరిస్తున్నారు? ఒక తప్పు చేసిన సామాన్యుడిని అయితే మాత్రం అరుగుల మీద కూర్చోబెట్టేసి లేదా బయట కూర్చోబెట్టేసి ఇష్టం వచ్చినట్లుగా దుర్భాషలాడుతూ ఉంటారు. అదే బోరుగడ్డ అనిల్ అయితే విఐపీనా, విఐవిఐపీ ట్రీట్మెంటా? సో అలా ఉంటుంది అనమాట. మరి ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ విషయంలో ఏ విధంగా ట్రీట్ చేస్తారో తెలియదు. మరి ఇప్పుడు మాజీ పోలీస్ అధికారి అయినటువంటి vijay paul, మరి ఆయన పట్ల ఎలా వ్యవహరిస్తూ ఉంటారు? సో విచారణలో ఏమాత్రం కూడా కోఆపరేట్ చేయకుండా సమాధానాలు చెప్పకుండా ఉంటే మరి ప్రత్యామ్నాయంగా ఏం చేయబోతున్నారు? ఖచ్చితంగా రఘురామకృష్ణరాజు గారైనా కాదు ఎవరిపైన కానీ ఆ విధంగా చేస్తే మాత్రం ఖండించాల్సిందే. ఆ యొక్క తీరులో వ్యవహరించిన పోలీస్ అధికారులు ఎవరైనా సరే వాళ్ళపైన కఠినంగా శిక్షలు పడాల్సిందే. సాక్ష్యాధారాలతో సహా అన్నీ కనబడతా ఉన్నాయి కదా, మరి ఇన్ని కనిపిస్తూ ఉన్నా కానీ మరి జాప్యం ఎందుకు జరుగుతుందో ఏ విషయంలో ఎవరికి అర్థం కావట్లా.
సో పోలీసులు చాలా అలర్ట్ అవ్వాల్సిందే. అందుకనే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మొన్న చాలా స్ట్రాంగ్గా డోస్ ఇచ్చారు. అప్పుడు కొంచెం స్పీడ్ పెంచారు, మరలా తర్వాత కొంచెం స్లో అయ్యారు. అంటే ఎప్పటికప్పుడు కొంచెం ఆయన స్ట్రాంగ్గా బూస్టప్ ఇస్తూ ఉంటే అప్పుడు ఏమైనా ట్రాక్లో ఉంటారో ఏంటో అర్థం కావట్లా. ఎందుకంటే గత ప్రభుత్వ హయాంలో మనం చూసాం, ఒకటి కాదు రెండు కాదు అనేక రకాలైన విధానాలు. అమరావతి రైతులపైన కూడా పోలీసులు ఆ విధంగా కఠినంగా వ్యవహరించారు అంటే ఇంక చెప్పండి. వాళ్ళు అమరావతి టు అరసవల్లి యాత్ర చేస్తుంటే రాజమండ్రి దగ్గర వాటర్ ప్యాకెట్లు, పెట్రోల్ ప్యాకెట్లు ఇసిరేటాలు, వాటర్ బాటిళ్ళు. మరి పోలీసులు అప్పుడు ఏం చేశారు? మామూలు సైలెంట్ చూస్తూ ఉన్నారు. సో ఇప్పుడు ఏంటి అంటే పోలీస్ వ్యవస్థ పైనే తీవ్రమైన ఆరోపణలు, అపవాదులు మూటగట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. సో అదంతా అబద్ధం, అభూత కల్పన అనే విధానంగా పోలీసులు కొంచెం కఠినంగా వ్యవహరించాల్సిందే. లేదంటే పోలీసుల గురించి కూడా మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఏముంటుంది? ఇవాళ మాజీ పోలీస్ అధికారిని ఇంకొక ఐపీఎస్ అధికారి విచారణ చేస్తున్నారంటే ఎంతకంటే సిగ్గుచేటు ఏమైనా ఉంటుందండి? అసలు ఆ పరిస్థితి ఎందుకు తెచ్చుకోవాలి మనం? ఖచ్చితంగా నిబంధనలు ఉల్లంఘించకుండా ఉంటే, ఒకవేళ వాళ్ళు ఒత్తిడి చేసినా మీరు చేయ తలంచకపోతే ట్రాన్స్ఫర్ చేస్తే మా ఇంకో చోటకి ట్రాన్స్ఫర్ చేస్తారు, అంతేగాని దానికంటే ఇంకేం చేయలేరు కదా. కానీ ఇప్పుడు పరిస్థితి ఏంటి? విచారణ ఎదుర్కోవాలి, దీనికంటే అవమానం కూడా ఉంటుందా? రేపు శిక్ష పడితే కుటుంబ సభ్యులు ఎంత మనోవేదనకు గురవుతారు? మరి ఈ అరవై సంవత్సరాలు ఆయన కాపాడుకున్న వచ్చిన ఆయన క్యారెక్టరు మరి ఏమైపోతుంది? కాబట్టి ఇప్పటికైనా కానీ పోలీస్ అధికారులు ఎవరైనా సరే నిబంధనలు ఉల్లంఘించకుండా చట్టపరంగానే ఆ యొక్క కేసులు పెడతాం కావచ్చు, లేదా ఇంకోటి కావచ్చు ఇంకోటి కావచ్చు, చర్యలు తీసుకోవడం కావచ్చు, వ్యవహరిస్తే భవిష్యత్తులో ఎటువంటి తలనొప్పులు ఇబ్బందులు రాకుండా ఉంటాయి. అలా కాకుండా లేదు అధికార పార్టీ మనకి బాగా సపోర్టివ్గా ఉంది ఇంకేముందిలే అని చెప్పేసి ఇష్టం వచ్చినట్లుగా వ్యవహరించారనుకోండి, ఇదిగోండి దానికి ప్రత్యక్ష ఉదాహరణగా అప్పుడు సస్పెండ్ అయిన ముగ్గురు ఐపీఎస్ అధికారులు, అలాగే సిఐలు ఎస్ఐలతో పాటుగా ఇప్పుడు తాజాగా vijay paul గారు. సో చూద్దాం మరి vijay paul గారు విచారణలో ఎటువంటి వాస్తవాలు బయటపెడతారు. అప్రూవర్గా మరి ఆయన విషయాలు కనుక బయట పెడితే అప్పుడు నిర్ఘాంతపోయే వాస్తవాలు బయటకు రాబోతున్నాయా, వస్తే అందులో ఎవరెవరి పేర్లు ఉండబోతున్నాయి అనేది కూడా చాలా ఆసక్తికరంగా అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. అందరికంటే రఘురామకృష్ణరాజు గారు మాత్రం ఈ విషయాన్ని ఎట్టి పరిస్థితుల్లో వదిలేది లేదన్నట్లుగా ఆయన భీష్మించుకుని కూర్చున్నారు. మరి చూద్దాం ఆ విచారణలో ఎటువంటి వాస్తవాలు బయటపడతాయి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా విచారణలో అడిగిన ప్రశ్నలకి బిత్తరపోతున్న మాజీ పోలీస్ అధికారి అయినటువంటి vijay paul, మరి ఆయనకి దిక్కెవరు ఇప్పుడు? వైసీపీ వాళ్ళు పట్టించుకుంటారా లేదా అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.